హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So అందరూ పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? ఎవరికి కూడా డల్ అవ్వద్దు. సో క్లైమ్ చేసుకోండి, స్ట్రాంగ్గా అయితే ఉండండి, పాజిటివ్గానే థింక్ చేయండి. మీ థింకింగ్ అనేది నెగిటివ్గా అయితే వద్దు. సో ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ కరెంట్ ఫీలింగ్స్ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, ఒకరి మీద ఒకరికి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేవి చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారో చూద్దాము. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది కూడా చూద్దాము, ఓకేనా? సో మీ పర్సన్ ఏంటి త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో యాక్షన్ కొద్దిగా లేట్ అవ్వచ్చు, బట్ అవుతుంది, కొంచెం టైం అనేది పడుతుంది, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీస్ని బట్టి ఇక్కడ లేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో డల్ ఏమొద్దు. సో చూద్దామండి ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారని. వ్యూవర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ. సో ఇటువైపు మీవి, ఇటువైపు మీ పర్సన్వి. సో మీకైతే మీ పర్సన్ మీద ప్రేమ ఉప్పొంగిపోతూ ఉందండి. చాలా అంటే చాలా ఎమోషనల్గా మీ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. ఎప్పుడెప్పుడు మీ పర్సన్ వస్తారా, ఎప్పుడెప్పుడు మీ పర్సన్ హగ్ చేసుకుందామా, ఎప్పుడెప్పుడు మీ పర్సన్ దగ్గరికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారా అని చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు మీరు, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూడండి. ఇక్కడ మీకు ఉప్పొంగిపోయేంత ప్రేమ ఉంటే వాళ్ళకి చూడండి ఎలాంటి ప్రేమ ఉందో. అంటే తప్పించుకొని తిరగడము, కొంచెము మీ మనస్తత్వానికి వాల్యూ ఇవ్వకుండా, సో చీటింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. మీ పర్సన్ అందరూ చీట్ చేశారని చెప్పనండి, మీకు మీ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఎస్, నా పర్సన్ చీటింగ్ చేశారు నన్ను అనే వాళ్ళకే ఇది వర్తిస్తుంది, అందరికీ కాదండి. ఎందుకంటే అందరి పర్సన్ చీటింగ్ అయితే చేయరు కదా. ఏ పర్సన్ అయితే మిమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారో, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఏ పర్సన్ అయితే చీట్ అనేది చేశారు, మిమ్మల్ని బాధ అనేది పెట్టారో, తప్పించుకొని తిరుగుతున్నారో, మీరు మీకు మీకు మాట్లాడకుండా అట్లా ఏ పర్సన్ అయితే మిమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారో ఆ పర్సన్ ఎనర్జీ, చీటింగ్ చేసిన మా మోసం చేసే ఎనర్జీ అనమాట. సో ఆ ఇది వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది, అందరికీ కాదు, ఓకేనా? సో మీ పర్సన్ ఆలోచిస్తుంది ఏంటంటే మిమ్మల్ని మళ్ళీ మోసం చెయ్యాలని కాదండి. మీ పర్సన్ ఆలోచించేది ఏంటంటే ఇంతకు ముందు మిమ్మల్ని చీట్ చేశాం కదా, మిమ్మల్ని బాధ పెట్టాం కదా, సో అదైతే ఆలోచిస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడు చెయ్యాలని అయితే కాదు, ఇంతకుముందు మిమ్మల్ని చేసి ఉంటారు కదా, సో అది ఆలోచిస్తూ ఉన్నారు.
ఈ పర్సన్కి ఏంటంటే రావాలని ఉన్నా కానీ మిమ్మల్ని మోసం చేశారండి వీళ్ళు. వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వాలని ఉంది, మీకు మీ దగ్గరికి రావాలని అయితే ఉందండి. బట్ వాళ్ళ బిహేవియర్ వల్లే వాళ్ళు ఇక్కడ ఆగిపోతూ ఉన్నారండి. వాళ్ళు చేసిన దానికి మీరు ఇక్కడ వాళ్ళని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే ఆలోచన, సో వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే కొంత భయం అనేది ఉందండి. సో ఇక్కడ ఏమో మీరు న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు, అక్కడ మీ పర్సన్ ఏమో ఇగో యాటిట్యూడ్ రావాలంటే భయపడుతున్నారండి మీ దగ్గరికి. కొంతమంది మీకు భయపడి ఉండొచ్చండి, ఎందుకంటే వాళ్ళు మీకు అలాంటి అన్యాయం అనేది చేశారండి. తిరిగి మిమ్మల్ని ఎదుర్కొనే అంత ఇది వాళ్ళ దగ్గర లేదు. సో వాళ్ళు మీకు భయపడతా ఉన్నారు. కొంతమంది సిచ్యువేషన్స్కి భయపడతా ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అనమాట. ఎవరి మాట వినరు, వాళ్ళ మాట అందరూ వినాలి. సో ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్ అయిపోయారు, తర్వాత వెళ్దాంలే అన్నట్టుగా సైలెంట్ అయితే అయిపోయారండి. వీళ్ళకి మీతో హ్యాపీగా జాలీగా అంటే సరదాగా మీతో గడపాలని అయితే ఉంది. మీ మీ మిమ్మల్ని మ్యారేజ్ మెటీరియల్ లాగా కూడా చూస్తున్నారు వీళ్ళు. మీతో కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, మ్యారేజ్ వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని ఉంది. బట్ ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళలో ఏంటంటే కొంచెం మైనస్ పాయింట్లు అనేవి ఉన్నాయి, కొంత భయం అనేది ఉంది, కొన్ని సిచ్యువేషన్స్ అనేది ఉన్నాయి. ఆ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కొంతమంది కనిపిస్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, థర్డ్ పర్సన్ వల్ల మీ లైఫ్లోకి మీ పర్సన్ అనేది రాలేకపోతున్నారు, భయపడుతున్నారు రావడానికి. కొందరు మీకు భయపడితే కొందరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల సిచ్యువేషన్స్కి భయపడుతున్నారు. ఓకేనా? మీకైతే న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ మీద మీకు రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, రొమాన్స్ కోసం చూస్తూ ఉన్నారు, మీ పర్సన్తో వెయిట్ చేస్తూ ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీరు ఏదైనా అనుంటే న్యూ బిగినింగ్ కోసం చూస్తూ ఉన్నారండి. మీరైతే మీ పర్సన్ కాల్ కోసం, మెసేజ్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళు కాల్ మెసేజ్ కోసం చూస్తున్నారు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళతో హ్యాపీ మూమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మీ అంతా ఎదురు చూపు ఉంది. అండ్ మీ పర్సన్ ఏంటంటే రావడానికి అయితే సంకోచిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మీతో ఉండాలని ఉంది. ఇంకా వాళ్ళ ఎనర్జీ ఏమంటుందో చూద్దాం, ఇంకా వాళ్ళు ఏమంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు వాళ్ళు? అయితే ఇక్కడ ముఖం కూడా చూపించుకోలేనని పనులన్నీ మీతో చేసి ఉండొచ్చండి వాళ్ళు ఇక్కడ. సో అదైతే ఆలోచిస్తున్నారు వాళ్ళు. బాబా ఈ కార్డ్స్ చాలా మరీ జారిపోతున్నాయి.
ఈ పర్సన్ స్టక్ పొజిషన్లో ఉన్నారండి, ఓకేనా? జరిగిపోయిన గొడవల గురించి ఆలోచించడము, స్ట్రెస్ తీసుకోవడము ఇలా అయితే చేస్తూ ఉన్నారు. మీరు మాత్రం వాళ్ళకి స్పెషల్ పర్సనేనండి. వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా వాళ్ళకి మాత్రం మీరు స్పెషల్ పర్సనే, ఓకేనా? వాళ్ళకి మాత్రం మీరు స్పెషలే. కొంచెం స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ, స్టక్ అయిపోయారండి వాళ్ళు. సిచ్యువేషన్ని ఫేస్ చేయలేరండి. మీ పర్సన్ సిచ్యువేషన్స్ని సిచ్యువేషన్స్కి భయపడేవాళ్ళు, ఓకేనా? వాళ్ళు సిచ్యువేషన్స్ని అంత డేర్ చేయలేరండి. వాళ్ళు వాళ్ళకంత కరేజ్ లేదు, వాళ్ళు భయపడుతూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు డీల్ చేయలేరు, వాళ్ళు థర్డ్ పార్టీని డీల్ చేయలేరు, వాళ్ళు భయపడుతూ ఉండే క్యాండిడేట్ అనమాట. సో మీరు మాత్రం వాళ్ళ గురించి నైట్ నిద్రపోయే ముందు ఏడవటము, వాళ్ళ గురించి టారో రీడింగ్ తీసుకోవడము, ఆస్ట్రాలజీని అడగడము, ఇలాంటివన్నీ రెమెడీస్ చేయడము, సో ఇలా చేస్తూ ఉన్నారండి. కొంతమందికి అయితే మూవ్ ఆన్ అయిపోవాలని కూడా అనిపిస్తుంది వాళ్ళ బిహేవియర్కి, బట్ మీకు అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ మీకు ఉంది క్లోజ్ బాండింగ్ కదా, మీకు అట్లా అనిపించట్లేదు, మూవ్ ఆన్ అవ్వే అంత లేదు. ఎందుకంటే అనిపిస్తుంది కానీ మీరు అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ గురించి బాగా ఆలోచిస్తున్నారండి. నైట్ నిద్రపోయే ముందు కూడా బాగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి మీరు మాత్రం స్పెషల్గానే ఉంటారు. బట్ ఏదైతే మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయో, గొడవలు ఉన్నాయో వాటి గురించి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మీ రిలేషన్ని వీళ్ళకి కాపాడుకోవాలని, మీ రిలేషన్లో ఉండాలని ఉంది. బట్ ఏంటంటే సమ్ కొంచెము ఫీర్ అనేది ఉందండి వాళ్ళకి. ఎక్కువ కొంచెం కూడా కాదు, ఎక్కువగానే ఉంది వాళ్ళకి. సో ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి, బట్ యాక్షన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోతున్నారు. యూనివర్స్ మా పర్సన్స్ యొక్క, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇంకా ఏమనుకుంటున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీరు మనీ ఇచ్చుంటే కనుక మీకు చాలా అంటే చాలా రుణపడి ఉన్నామని చెప్పుకుంటున్నారండి. మీకు మనీ కనుక ఇచ్చుంటే వాళ్ళు చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. మీ హెల్పింగ్ నేచర్కి వాళ్ళు చాలా మెచ్చుకుంటున్నారు మిమ్మల్ని. చాలా కృతజ్ఞత ఉంది మీ మీద. మీరు మనీ హెల్ప్ చేసినారు కదా, సో దానికి చాలా కృతజ్ఞత అనే భావం అనేది వాళ్ళకి ఉంది. మీరు మీ గురించి ఆలోచిస్తే మీలో హెల్పింగ్ నేచరు ఉంది కాబట్టి వాళ్ళకి చాలా నచ్చుతుంది, దానికి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. సో వాళ్ళకి మీతో ఉంటే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుందండి. మీతో రావాలని ఉండాలని వాళ్ళకైతే ఇక్కడ ఉంది, ఓకేనా? ఇక్కడ అంటే చీటింగ్ అనేది స్టార్టింగ్లో వచ్చింది అంటే ఆల్రెడీ మీ పట్ల చేసేసారు వాళ్ళు. ఏదైతే చీటింగ్ చేసేసారో, ఏదైతే బాధ పెట్టారో వాటన్నిటి గురించి మీకు టైం ఇవ్వకుండా, సో మీకు టైం ఇవ్వలేదు, ఆ టైం ఇవ్వకుండా మేము తప్పించుకొని తిరగటం, ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు ఇవ్వాల్సింది ఇవ్వలేదండి వాళ్ళు. సో దాని గురించి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సో మీకైతే మీ మీతో అయితే కంటిన్యూ అయితే చెయ్యాలని ఉందండి రిలేషన్, న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలనుకుంటున్నారు మీతో వాళ్ళు.
ఇక్కడ ఫ్యామిలీ అడ్డుండొచ్చండి, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుండొచ్చు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీ అడ్డుగా ఉంది, కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు. ఇక్కడ మీ మ్యారేజ్కి ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదండి, ఫ్యామిలీ గురించి మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి మీకు తక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. ఆ మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. సో అలా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక ఫ్యామిలీ అనేది అయితే అడ్డుగా అనిపిస్తూ ఉంది. మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి, డిసైడ్ అవుతున్నారు, ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు, ఆలోచిస్తున్నారు, ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు, ఆలోచిస్తూ ఉన్నారండి. మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుంది మీ పర్సన్కి. చూడండి ఇక్కడికి ఇద్దరికి కంటిన్యూ అవ్వాలనుందండి, మీ పర్సన్కి కంటిన్యూ అవ్వాలనుంది, మీకు కంటిన్యూ అవ్వాలనుంది. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అండి, ఓకేనా? చాలా అంటే చాలా ఇష్టం. మీ పర్సన్ దగ్గరికి తిరిగి మీ పర్సన్ మీ దగ్గర మీరు కలిసి ఉండాలి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే మీకు ఉందండి ఇక్కడ, ఓకేనా? సో మీ పర్సన్కి కూడా ఇష్టం ఉందండి, మీ పర్సన్కి కూడా మీతో ఉండడం ఇష్టమే. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఇక్కడ డైవర్స్ వాళ్ళు ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్సీ ఆల్రెడీ డైవర్స్ కేసు కొంతమందికి కోర్టు కేసు నడుస్తుంది, పిటిషన్ పెట్టారు, కోర్టు కేసులు నడుస్తున్నాయి. కొంతమందికి డైవర్స్ అయిపోయింది ఆల్రెడీ, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే మీ మధ్య గొడవ జరిగిందో దాని గురించి ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరికి రావాలంటే ఏమైనా గొడవలు అవుతాయేమో, వచ్చి ఆల్రెడీ గొడవలు అయితే కనుక ఆ గొడవల గురించి అయితే ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఏదైతే మీ మధ్య ఉందో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీకు న్యాయం చెయ్యాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని మనీ అడగాలనుకుంటున్నారు. ఇక్కడ మీ గురించి ఆలోచి ఆలోచన స్టార్ట్ చేశారండి మీ పర్సన్, ఆలోచన స్టార్ట్ చేశారు. మీ పర్సన్కి కూడా మీ దగ్గరికి రావాలని ఉంది, మిమ్మల్ని కలవాలని ఉంది. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి, నేను ఎంత పొరపాటు చేశాను, నేను ఎంత తప్పు చేశాను, నేను చాలా మిస్టేక్ చేశాను, ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి. మీ పర్సన్ అయితే మీతో డైరెక్ట్గా చెప్పుండకపోవచ్చండి, నేను చీటర్ని, నేను తప్పు చేశానని వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. బట్ వాళ్ళ మనస్సాక్షికి తెలుసండి, మీకు అన్యాయం చేశాను, మీకు మీకు టైం ఇవ్వట్లేదు, మిమ్మల్ని బాధ పెడుతున్నాను, మీకు ఇవ్వాల్సిన ప్రియారిటీ మీకు ఇవ్వట్లేదు అని మీ పర్సన్కి తెలుసండి. మీ పర్సన్కి తెలుసు మేము మీరు ఎంత మంచివారు, మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నాం అనేది వాళ్ళకి తెలుసు. కొంతమంది ఏవేవో ఆశలకి వాళ్ళ ఫ్యామిలీ గురించి, థర్డ్ పర్సన్ గురించి ఏవేవో ఆశలకి వెళ్ళిపోయారు, కానీ వాళ్ళ హ్యాపీనెస్ మాత్రం మీ దగ్గరే ఉందని తెలుసుకున్నారండి వాళ్ళు, ఓకేనా? ఏదైతే ఫస్ట్లో చీటింగ్ ఎనర్జీ వచ్చిందో సో అదంతా కూడా ఏంటంటే పాస్ట్లో వాళ్ళు మీ దగ్గర చేసిందంతా గుర్తు చేసుకుంటా ఉన్నారు, ఓకేనా? వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు, బట్ మనసులో అయితే ఏమీ చెప్పట్లేదండి. సో వస్తారో లేదో కూడా చూద్దాము.
యూనివర్స్ మా వ్యూవర్స్ ఇంకా ఏమనుకుంటున్నారు? మీకైతే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉందండి. ఈ ఎండ్ని మీరు తట్టుకోలేకపోతున్నారు, ఈ ఎండింగ్ ఈ ఎండింగ్ మీరు భరించలేకపోతున్నారు. సో ఈ ఎండింగ్ మీకు వద్దండి. ఈ మీ మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ కావాలి, ఓకేనా? మీరు ఎండ్ అయిపోయిందేమోనని భయపడుతున్నారు కొంతమంది. సో ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. మీరైతే లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదిలేయాలని అయితే అనుకోవట్లేదండి. వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అంతే. నేను ఇలా చేశానే, నా ముఖం చెల్లట్లేదే వెళ్ళటానికి, నేను అన్యాయం చేస్తున్నానే, ఒక మంచి పర్సన్కి నేను అన్యాయం చేస్తున్నానే అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇంకా? కొంతమంది ఎండ్ చేసేసి వెళ్ళిపోయారండి. అంటే కొంతమందికి ఎండ్ చేసేసి మనం కలవద్దు, మాట్లాడుకోవద్దు అని ఎండ్ చేసి వెళ్ళిపోయారండి. నేను రాను, నువ్వు రావద్దు ఇలా చెప్పుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీ కమిట్మెంట్ ఇవ్వని వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళ మనసులో మాత్రం ఎండ్ చేయట్లేదు, ఓకేనా? వాళ్ళు ఎండ్ అయితే చేసేసారు కానీ అంటే మీతో ఎండ్ చేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు కానీ ఇక్కడ ఎండ్ చేయాలని అయితే అనుకోవట్లేదండి. ఇంకా మీతో ఏమన్నా మంచి డేస్ వస్తాయేమో, ఇంకా మీతో కలిసే అవకాశం ఏమన్నా ఉంటుందేమో అన్న ఆలోచన వీళ్ళకు ఉంది, ఓకేనా? మీ ముందు స్ట్రాంగ్గా చెప్పుండొచ్చు కానీ మీతో కలవాలి అనే ఆలోచన వీళ్ళకి ఉంది. ఎందుకు ఉంటుంది? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ మీద సారీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ప్రేమ ఉందా? ఆలోచిస్తున్నారండి మీకోసం. వాళ్ళకి పశ్చాత్తాపం మొదలైంది, ఆలోచిస్తున్నారండి, ఓకేనా? ఆలోచిస్తున్నారండి. మీరు కూడా మౌనంగా ఉంటే వాళ్ళకి మీరు ఏమంటారో వస్తే అనేది అర్థం కావట్లేదు. మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉందండి వీళ్ళకి, ఓకేనా? మీ దగ్గరికి రావాలని ఉంది. నైట్ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా? యాక్షన్ తీసుకుంటారండి. వీళ్ళు థర్డ్ పర్సన్ కంట్రోల్లో ఉన్నారు అండ్ మీకు భయపడతా ఉన్నారు కొంతమంది. ఇక్కడ ఎవరికి ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి. కొంతమంది సిచ్యువేషన్స్కి థర్డ్ పర్సన్కి భయపడి మీ దగ్గరికి రావడం లేదు, మీకు టైం ఇవ్వట్లేదు. కొంతమంది ఏమో మీకు భయపడి రావడం లేదు, మీకు ఏదైనా ఇబ్బంది చేసి ఉంటే. సో అట్లా మీరు ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మీకు భయపడే వాళ్ళు అంటే మీకు ఏదైనా మిస్టేక్ చేసి మళ్ళీ మీకు ముఖం చూపించుకోలేని తప్పులు ఏదైనా మీ పర్సన్ చేసి ఉంటే కనుక మీ దగ్గరికి మళ్ళీ వచ్చి మాట్లాడాలనే అంత లేదనమాట వాళ్ళకి. సో దాని గురించి మీకు భయపడతా ఉన్నారు కొంతమంది. కొంతమంది వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి భయపడతా ఉన్నారు. ఎంత భయపడ్డా ఎవరి కంట్రోల్లో ఉన్నా కూడా వాళ్ళు చివరికి వాళ్ళు వస్తారండి. రిస్క్ చేసి మరి వాళ్ళు వస్తారు, రీయూనియన్ అనేది చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మిస్టేక్స్ అయితే చేశారు కానీ మనసులో నుంచి మనసులో నుంచి మిమ్మల్ని అయితే తీయలేకపోతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే మీది బాగా అంత కనెక్ట్ అయిపోయింది మీ బాండింగు. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని రాకుండా అయితే ఉండరండి, వీళ్ళు వస్తారు. వీళ్ళకి మీరు అనేది గుర్తొస్తున్నారు. సో క్లెయిమ్ చేసుకోండి, ఈ పర్సన్ అందులో చేంజ్ అనేది వస్తుంది, కొంచెం ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు, వీళ్ళు వస్తారు. చాలా మందికి మీ ప్రయత్నం అనేది మీరు కూడా చేయండి. ఈ చాలా మందికి ఈ మార్చి ఏప్రిల్లో రీయూనియన్ అనేది అవుతుంది. పోయినసారి డిసెంబర్ జనవరిలో చెప్పాను, అయ్యింది. ఈసారి మార్చి ఏప్రిల్లో అవ్వబోతుంది చాలా మందికి. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి, మీ పర్సన్లో చేంజ్ అనేది వస్తుంది. ఆ రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వస్తారు. సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా దాటుకొని వస్తారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. మీరైతే కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి. త్రిబుల్ వన్ అంటే న్యూ బిగినింగ్కి సంకేతం కాబట్టి త్రిబుల్ వన్ అనేది పెట్టండి. సో క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి. మీ పర్స్ మీకైతే రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ చాలామందికి రీయూనియన్ అయితే ఉంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పాజిటివ్గా పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? Thank you so much.